Hey guys, అందరికీ హ్యాపీ diwali. ఈరోజైతే మా ఇంట్లో హారతులు అయితే మార్నింగ్ మార్నింగే 5 o'clock అయితే సెలబ్రేట్ చేసుకున్నాం. పొద్దు పొద్దున్నే 5-6 లోపు చుక్కలు కనబడే లోపు అయితే మనమైతే హారతి తీసుకోవాలి. కొంతమందికి అయితే వచ్చేసి మనకి 7కి 8కి అట్లా ఉంటాయి, లేదంటే ఆఫ్టర్నూన్ కూడా ఉంటాయి. మాకు వచ్చేసి అయితే ఎర్లీ మార్నింగ్. మా అత్తమ్మ వాళ్ళకి వచ్చేసి అయితే 7కి 8కి అలా తీసుకుంటారు. మేము ప్రజెంట్ అయితే మమ్మీ వాళ్ళ ఇంట్లో ఉన్నాం కాబట్టి ఇక్కడ ఎర్లీ మార్నింగ్ 5, 5:30 లోపు అయితే కంప్లీట్ అయిపోతుంది. మీలో ఎంతమందికి ఇట్లా రిచువల్స్ ఉన్నాయో చెప్పండి గైస్. హారతులు అనేది ఇక్కడ హారతులు వచ్చేసి మనం ఆడపిల్లలు ఇవ్వాలి, అక్క చెల్లెళ్ళు కానీ బిడ్డలు కానీ అమ్మలు కానీ ఎవరైనా ఇవ్వచ్చు అబ్బాయిలకి. ఎందుకు ఇస్తారంటే మనకు పెద్దవాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకి హారతులు ఇస్తే అంత మంచి జరుగుతుంది, ఇంకా వాళ్ళ ఆయుష్ అనేది మంచిగా పెరుగుతుంది. గాయస్, ఇక్కడైతే హారతులు మార్నింగ్ మార్నింగే ఉంటాయి. కంప్లీట్ అయిపోయిన మంగళహారతిలో అయితే మనం ప్లేట్లో కాకుండా తాంబాలంలో అలా తీసుకోవాలి. పెద్ద దానిలో 2 మాణిక్యాలు అయితే ఫస్ట్ పెడతాము. అలా పెట్టిన తర్వాత మనం పక్కకైతే తట్టలో పండ్లు, 5 రకాల పళ్ళు, పోకలు, ఖర్జూర పళ్ళు, జాకెట్ల బట్టలు అవన్నీ పెడతారు. ఈచ్ వన్ ఒక్కొక్కరు అయితే 5 5 టైమ్స్ అన్నీ మంగళహారతి ప్లేట్లో పెట్టాలి. కొంతమంది సైడ్ ఏమో నిల్చొని తీసుకుంటారు, మా సైడ్ ఏమో కూర్చొని తీసుకుంటారు. అందరు 5 5 టైమ్స్ అయితే అందులో పళ్ళు కానీ పైసలు కానీ పోక ఖర్జూర పండు అవన్నీ మంగళహారతి ప్లేట్లో అయితే పెట్టాలి. ఇక్కడ వచ్చేసి అయితే మా డాడీ, మా హస్బెండ్, మా తమ్ముడు అయితే కూర్చున్నారు. ఇక్కడ ఈషు కూర్చోమంటే ఎంత కూర్చోలేదు గైస్, అటు ఇటు తిరుగుతూనే ఉన్నాడు. లాస్ట్లో అయితే ఈషు కూడా పెట్టారు హారతిలో మనీ అయితే. మొత్తానికైతే ఫైనల్గా మా diwali ఇలా సెలబ్రేట్ చేసుకున్నాము ఎర్లీ మార్నింగ్. మీరు ఎలా సెలబ్రేట్ చేసుకున్నారో చెప్పండి గైస్.
Very good. Very good, Nani.
Guys, ఇక్కడ అందరు పెట్టిన తర్వాత మంగళహారతిలో పైసలు అవన్నీ పెట్టిన తర్వాత అందరికైతే హారతి ఇస్తారు. ఎంతమంది ఉంటే అందరికీ హారతి అయితే ఇస్తారు. పెడతారు. ముందే మార్నింగ్ అంత పూజ కంప్లీట్ అయిపోయిన తర్వాతనే హారతులు అనేది తీసుకుంటారు.
Guys, this is our హారతి, మంగళహారతి ప్లేట్ గైస్. ఇలా ఉంటుంది మా మంగళహారతులు. ఎర్లీ మార్నింగే మేమైతే పటాకులు అవన్నీ కాలుస్తాము. ఈవినింగ్ అయితే Laxmi Pooja అయితే డాడీ చేస్తాడు. ఇంట్లో షాప్ ఉంది కాబట్టి ఫోటోలు అన్నీ క్లీన్ చేసేసి అయితే మళ్ళీ పూజ చేసేసి కొబ్బరికాయ కొట్టి హారతులు అయితే ఇస్తారు. అంతే. ఆ అయ్యగారులు ఇట్లా ఎవరైతే రారు, డాడీ చేస్తారు. ఇక్కడైతే ఎర్లీ మార్నింగ్ అయితే మేమైతే పటాకులు అయితే కాల్చాము. ఈసారి అయితే కొంచెం ఇష్యూ అయితే చూసిండు. లాస్ట్ ఇయర్ అయితే చాలా భయపడ్డాడు పటాకులకైతే. ఇక్కడ మీరేమేమి టపాసులు కాలుస్తారో చెప్పండి గైస్. నేనైతే ఎక్కువ చిచ్చుబుడ్డి ఉన్ను, కాకర పుల్లలు, పాము బిళ్ళలు అయితే చాలా కాల్చేదాన్ని చిన్నప్పుడు. మీలో ఎంతమంది పాము బిళ్ళలు, తాళ్ళు కాల్చేవాళ్ళు మీకు గుర్తుందా గైస్? 90s కిడ్స్కి అయితే మస్ట్గా ఏం టపాసులు ఉన్నా లేకపోయినా మనమైతే పాము బిళ్ళలు అయితే డెఫినెట్గా తెచ్చుకునే వాళ్ళం. ఫుల్ ఎగ్జైట్ ఉండేది అది ఇట్లా ఇట్లా పోతుంటే.
వావ్, పెట్టు. పెద్ద భూచక్రం. చూపిస్తాందాడా.
గైస్, ఇది వచ్చేసి అయితే ఈవినింగ్ డాడీ షాప్లో అయితే పూజ చేస్తున్నాడు. అవన్నీ మమ్మీ ఫోటోలన్నీ క్లీన్ చేసి బొట్లు పెట్టేసి లాస్ట్కి అయితే డాడీ పూజ చేసి కొబ్బరికాయను హారతి అయితే ఇస్తాడు. మీరు ఎలా సెలబ్రేట్ చేసుకున్నారో చెప్పండి గైస్. ఇక్కడైతే బయట లైటింగ్స్ తోటి చాలా కలర్ఫుల్గా డెకరేషన్ చేసుకున్నారు అందరూ. ఇక్కడైతే పూజ కంప్లీట్ అయిపోయిన తర్వాత ఎవ్రీ ఇయర్ అయితే కొత్త బుక్లో బిజినెస్ చేసే వాళ్ళైతే కొత్త బుక్లో అన్నీ రాస్తారు కదా ఓం అని. సో డాడీ కూడా అన్నీ అలా ఒక కొత్త బుక్లో అయితే ఓం అని రాసాడు. చూసేయండి గైస్ ఇప్పుడైతే.
Guys, మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే please like, share and subscribe to my channel. Bye guys.